నమస్తే, నా పేరు రుక్మిణి. గిది నా మనవరాలు పాకి.
నమస్తే నమస్తే. పెండ్లి మీకేనా?
నాకిప్పుడు పెళ్ళేందిరా జఫా.
సారీ సారీ, మా గురువు గారికి గతంలో ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నుంచి ఇంకా బయటికి రాలేదు. మీరు చెప్పండి.
గిది మా అమ్మాయి పాకి. దీనికి పెండ్లి కొడుకును చూస్తారని మీ దగ్గరికి తీసుకొచ్చినా. గిప్పటికే దీనికి ముప్పై మూడేళ్లు నిండినాయి. ఇంకో రెండేండ్లు దాటితే.
మరికి ఎంత లేట్ ఎందుకు అయింది? ఎవరు బీ నచ్చలేదా?
కాదు, పాస్ కాలే.
ఏంది డిగ్రీయా?
కాదు, గీ పిచ్చి మొహంది పెట్టే కండిషన్స్.
కండిషన్సా? ఏందయ్యి?
దీనికి కవిత్వం పిచ్చి. ఏ సంబంధానికి పోయినా పెండ్లి కొడుకుని మూడు కవితలు చెప్పమంటది. అందులో ఒక్కటి చెప్పకపోయినా పెళ్లి క్యాన్సల్ చేసుకుంటది. దీని పిచ్చి.
అయినా గిదేం బిచ్చి, అందరికీ కవితలు వస్తాయా ఏంది? అయినా ఏముంది, ఏవో మూడు కవితలు ప్రాక్టీస్ చేసి అబ్బాయి చేత చెప్పిస్తే పోయేదిగా.
ఆ గట్ల ఉంటే బానే ఉండేది. గిదా రోజు ఏ మూడ్లో ఉంటదో గా మూడికి సంబంధించిన కవితలే చెప్పాలే. గా కవితలు చెప్పేవోడు లేక దీనికి ఇప్పటిదాకా పెళ్లిగాలే. అందుకే నీకు ఎన్ని పైసలైనా ఇస్తా, జరా కవిత్వం చెప్పే పెళ్లి కొడుకుని చూడు.
అట్లయితే ఇది చాలా కాంప్లికేటెడ్ కేసు లాగుంది, దీనికి చాలా ఖర్చు అవుతుంది.
ఎంత ఖర్చయితది?
అది ఎంతంటే ఎంత అంటే, అరే జగ్గు చెప్పవేంద్రా? హా సేటు, అది యాభై వేలు అవుతుందండి.
యాభై వేలు కాదు, లక్ష రూపాయలు తీసుకో. ముందు దీన్ని ఇంటి నుంచి బయటికి పంపాలే. హా నాయనమ్మ, నాకిప్పుడే ఒక కవిత్వం గుర్తొస్తుంది ఈ కోటిని చూస్తుంటే. కొద్దిగా ఆగవే, నా గోళీలు వేసుకున్నాక చెప్పుదు.
అరే ఏంది మేడం గింత బిల్డప్ ఇస్తుండ్రు, గా మాత్రలు దేనికి?
దీని కవిత్వం ఇని ఇని నాకు నరాల వీక్నెస్ వచ్చిందిలే నాయనా. డాక్టర్ గారు ఇది కవిత్వం చెప్పే ముందు గీ టాబ్లెట్ వేసుకోమన్నాడు. బామా, నాకొస్తోంది. ఇంక నువ్వు గాని. హా, వీడి పేరు కోటి. వీళ్ళిద్దరూ తాగారు చెరో టీ. నేను నిన్ననే వెళ్ళాను కోటి, నాకెవ్వరూ లేరు పోటీ. మా నాయనమ్మకి ఇష్టమైన కూర బోటి.
అమ్మా తల్లి, ఇక ఆపు, నిన్న మొన్ననే పెట్టుకున్న ఈ దందా జర కొన్ని దినాలు పైలంగా ఉండని. వామ్మో, ఈమెకేమైంది, గట్ల పడిపోయింది. రుక్మిణి గారు, రుక్మిణి గారు, ఏంది రాజగ్గు పోయిందా ఏంది?
కోటి, మీరేం వర్రీ కాకండి, మా నాయనమ్మకి ఇదంతా మామూలే. అమ్మా, వాటర్ తెచ్చినావా? Very good. గిది కోటి నా పరిస్థితి. జర ఎవడో ఒక్కడిని తెచ్చి దీనికి తగిలి ఇంగాళ్ళు కవితలు చెప్పుకుంటారో కారం ఉప్పు పట్టించుకుంటారో నాకు అనవసరం.
మీరేం ఫికర్ కాకుండ్రి, మీ మనవరాలకు సరిపోయేటోని తెస్తాం. జర ఏమైనా అడ్వాన్స్ ఇస్తారా మరి?
అయ్యో, ఈరోజు శుక్రవారం గదా, నేను ఎవరికి పైసలు ఇయ్యను, తీసుకోను. రేపొచ్చి తీసుకో.
సరే ఓకే.
అరే జగ్గు, మంచి ఆఫర్ వచ్చింది గాని ఇప్పుడుగా పాకీలక కవిత్వం పిచ్చోణ్ణి ఏడబట్టాలరా. ఏముంది సేటు, పేపర్లో యాడిద్దాం. అరే మంచి గుందిరా ఐడియా. నువ్వు పోయి కవిత్వం పిచ్చున్న ఒక పిల్లకు గదే కవిత్వం పిచ్చున్న ఒక పిల్లగాడు పెండ్లి చేసుకునేకి కావాలే, ఉంటే జల్దీ మమ్మల్ని కలువున్రి అని మన మ్యాట్రిమోనీ అడ్రస్ ఇ, పో. సరే సేటు. అరే జగ్గు, గా రుక్మిణికి ఫోన్ చేసి అడ్వాన్స్ కి ఇప్పుడు రమ్మంటదేమో అడుగు. సేటు, నాకొకటి తట్టింది. అడ్వాన్స్ తీసుకోకుండా ఒకటేసారి లక్ష రూపాయలు తీసుకుంటే ఎట్లుంటదో ఊహించుకో. అవురా, మస్తుంటది. ఎవరు కాకా నువ్వు?
పేపర్లో యాడిచ్చిండ్రు కదా కవిత్వం వాళ్ళు కావాలని.
అరే అవునా, కూసోండి సార్, మీకోసమే కండ్లు పండ్లు కాసే లెక్కన ఎదురు చూస్తున్నాం. అరే జగ్గు, నీ ఐడియా వర్కౌట్ అయిందిరో. Thank you సేటు. చెప్పండి సార్, మీ పేరేంది?
కేకే అంటే కవిత్వాల కన్నయ్య.
అరే పేర్లానే కవిత్వం, మరి కవిత్వం బాగా వస్తుందా సార్ మనకి?
బాగా వచ్చు, చెప్పమంటారా?
వద్దులే సార్, ఇప్పుడే అన్నం తిన్నా, డైరెక్ట్ పెండ్లు చూపుల్లోనే చెప్దురు. అరే గా రుక్మిణి మేడంకి ఫోన్ చేయి, ఇంకో గంటలా పెండ్లు చూపులు పెట్టుకోమను. సరే సేటు. రుక్మిణి మేడం బాగున్నారా? ఇగో మీ మనవరాలకి కావలసిన సంబంధం. ఈయన పేరు కేకే, అంటే కవిత్వాల కన్నయ్య.
Wow, what a nice name.
పాకి గారు ఇక పెట్టుకోండ్రి మీ పరీక్షలు. రుక్మిణి మేడం గోళీ వేసుకున్నారా లేదా?
ఆ వేసుకున్నా రెండు గోళీలు. చూడండి మిస్టర్ కేకే, ఫస్ట్ మీరు ఫోన్ గురించి కవిత్వం చెప్పండి.
ఫోన్ గురించా? ఓకే, నాకుంది ఫోను, నీకుంది ఫోను, వాళ్ళకుంది ఫోను, వీళ్ళకి ఉంది ఫోను, అందరికీ ఉంది ఫోను, మా అక్క పెట్టుకుంది చేతికి కోను.
వావ్, what a Kavitha.
ఇంకా ఉంది, కింద పడితే విరిగిద్దు బోను, నేను రాత్రి ఇంటికి పోను.
నువ్వు కాదురా నాయనా, నీ పైత్యానికి మేమింటికి పోమియ్యాల.
వావ్, ఎక్స్ట్రాడినరీ కేకే గారు, సూపర్. ఫస్ట్ టెస్ట్ పాస్ అయ్యారు. మీరు ఫుడ్ మీద కవిత్వం చెప్పగలరా?
ఓస్ అంతే కదా, ఆకలైతే తింటాం ఫుడ్డు, నాకిష్టమైన నాన్ వెజ్ గుడ్డు, మొన్న వచ్చింది ఫ్లడ్, నీళ్లల్లో తడిచింది బెడ్.
రేయ్, నీ కవిత్వం ఏమో గాని ఇక్కడ ప్రాణాలు పిట్టల్లా రాలుతున్నాయి. ఇంకా చాలా ఆపండ్రా.
Okay, last test. హా, నాకు కాకతీయ బిస్కెట్ అన్నా ఫార్టీ ఫైవ్ స్టార్ చాక్లెట్ అన్నా చాలా ఇష్టం. వాటి మీద చెప్పగలరా?
ఓ తప్పకుండా. మొన్న తిన్నాను చాక్లెట్, నిన్న తిన్నాను బిస్కెట్, ఈ రోజు తింటాను ఆమ్లెట్, కానీ ఖరాబైంది నేను తిన్న ప్లేటు.
వావ్, సూపర్. ఇంకా స్టిల్ స్టిల్
అయినా కొనుక్కుని తింటాను ఎంతైనా రేటు.
మీరు ఆపుతారా ఇక? మీ నాయనమ్మ అయిపోయేటట్టుంది లేటు.
యా కేకే గారు, మీరు అన్ని టెస్ట్లు పాస్ అయ్యారు. You're selected.
కోటి అమ్మా పాకి, మీ సెలక్షన్లు తర్వాత మీ నాయనమ్మ లేస్తాయదు.
డాక్టర్, మా రుక్మిణి మేడంకి ఎట్లుంది?
I'm sorry, ఇంకో నాలుగు వేల గంటలు గడిస్తే గాని ఏమీ చెప్పలేం. చెవిలోని నరాలు చిట్లై, చిన్న మెదడు చైనా వాలంత పెద్దదిగా ఉబ్బింది. బ్లడ్డు వరదల్లో పొంగిపొర్లే నీళ్లలాగా ప్రవహిస్తుంది. నా మెడికల్ హిస్టరీలోనే ఇలాంటి కేసు ఇంతవరకు చూడలేదు. అసలేం జరిగింది? అంతలా ఏం వినింది?
గదెందుకు అడుగుతున్నారు డాక్టర్? మాటలతోనే మనుషుల్ని బాధ పెట్టుడు చూసినా, కానీ గదే మాటలతో ముక్కలు ముక్కలుగా నరకొచ్చు అని గీయాలనే చూసిన. పాపం రుక్మిణి మేడం.
ఓకే మరి, ఆమె ఇంకా కామా లేకుండా కోమాలోకి వెళ్ళిపోయింది.